ఏమండి, కొంచెం నర్సుని పిలుస్తారా?
నేను నర్సునే.
ఊరుకోండి, మిస్ యూనివర్స్ నర్స్ డ్రెస్ వేసుకొని వస్తే నాకు తెలియదు అనుకుంటున్నారా?
ఈ దూకుడికే ఇక్కడికొచ్చి పడ్డావు.
ఎక్కడ పడినా మీ పక్కనే కదా పడ్డాను.
అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో తెలుసా?
ఏ దానయ్యో భగవానో రోడ్డు పైన పడిపోయి ఉంటే దయచేసి ఇక్కడ తీసుకొచ్చుంటారు.
కాదు, ఒక అమ్మాయి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నీ కోసం ఎంత కష్టపడిందో తెలుసా? నిన్ను దగ్గరుండి చూసుకొని నువ్వు అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలుసుకున్న తరువాత వెళ్ళిపోయింది.
ఏంటి చైన్ నీకు ఇవ్వాలా?
అవును డాక్టర్,
ఇది ఇస్తే నువ్వు తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇచ్చి నువ్వు మీ ఊరెళ్ళి అప్పుడు డబ్బులు పంపిస్తావా?
అవును డాక్టర్, అందుకే సార్ మీకు చెప్తాను.
ఎవరన్నా ఎదవలకి చెప్పు.
పాపం ఆడపిల్ల చైన్ ఇచ్చేయండి డాక్టర్.
ఎవరెలవా?
డాక్టర్ ఇవ్వకపోతే మీరు కిడ్నీలు అమ్మేస్తున్నారని బయట ప్రచారం చేసి మీకు బ్యాడ్ నేమ్ తీసుకొస్తాను.
నాకు ఆల్రెడీ ఆ బ్యాడ్ నేమ్ ఉంది. ఏదైనా కొత్త విషయం ఉంటే చెప్పు.
నర్స్తో ఎఫ్ఐఆర్ ఉందని మీ వైఫ్కి చెప్తా.
మా ఆవిడ ఎప్పుడూ లేచిపోయింది, ఇప్పుడు నర్సుతోటే రొమాన్స్ చేస్తున్నాను. ఇదిగో నీకు ఈ చైన్ కావాలంటే ఒకటే మార్గం, దీన్ని పీక్కెళ్ళాలి.
Thank you for the idea.
Security పట్టుకోవయ్యా,
పట్టుకున్నాను సార్.
సెక్యూరిటీ పట్టుకోవయ్యా.
హలో వెంకటేశ్వరరావు, ఎక్కడున్నావు?
హలో సార్, నేను వెంకటేశ్వరరావుని. ఫామ్ హౌస్కి వెళ్ళాను సార్. అక్కడ చాలా పెద్ద న్యూసెన్స్ అయింది సార్. దాని తర్వాత చాలా పెద్ద వాయిలెన్స్ జరిగింది సార్.
బ్యాలెన్స్ తర్వాత చదువు కానీ ముందు ఎవిడెన్స్ ఏది?
ఎవిడెన్స్ దొరికింది సార్,
దొరికిందా? వెరీ గుడ్ రాజా. ఎక్కడుంది?
నా జేబులో ఉంది సార్.
అర్జెంట్గా నీ జాబ్ తీసుకుని ఇక్కడ రా, నీ జాబ్ కన్ఫర్మ్ చేస్తా.
ఈ రోజు కాదు కానీ రేపు వస్తాను సార్.
ఏమయ్యా, ఈరోజు మంగళవారం అనా?
కాదు సార్, హైదరాబాద్ వెళ్ళి ఒక అమ్మాయికి చైన్ ఇచ్చి thank you చెప్పాలి సార్.
ఏమయ్యా, చైనిస్తే ఆయమే కదా చెప్పాలి thanks, నువ్వు చెబుతానంటావేంటి thanks? Hello Venkateswararao, Venkateswararao, hello.
Phone పెట్టేసినట్టుంది కదా సార్?
అవును వెంకటేశ్వరరావు.
అయితే ఇప్పుడు నిజంగానే పెట్టేస్తాను. బాయ్.
అరే ఎందుకు పెట్టేస్తావయ్యా? విషయం ఉన్నవాడికి వినయం ఉండదు, వినయం ఉన్నవాడికి లక్ ఉండదు.
హలో
సార్, ఢిల్లేశ్వరరావు గారి ఎవిడెన్స్ దొరికింది సార్.
వెరీ గుడ్ అవతారం. ఎవిడెన్స్ ఎక్కడుంది?
ప్రస్తుతానికి వేరే వాడి జేబులో ఉంది సార్. రేపు నా జేబులోకి వస్తుంది సార్.
నా జేబులోకి ఎప్పుడు వస్తుంది?
సార్, నా జేబులోకి రాగానే జీబులో హైదరాబాద్ వస్తాను సార్.
నీకు deputy director job confirm.
Sir, thank you sir, I love you sir.
Hello hello Bhadram, me boss matter నా దగ్గర ఉందా?
పని తొందరగా అయ్యేట్టు చూడు. నేను దాన్ని మూడు రోజుల కన్నా ఆపలేను.
ఎంత అడుగుతున్నాడు?
వంద.
వంద? వాడు చచ్చాడన్నారు కదరా.
చచ్చాడు అనుకున్నాం సార్.
చచ్చాడు అనుకోవడం ఏంట్రా? టెన్షన్ పడద్దు, నేను చూసుకుంటా.
గడ్డం, నువ్వు కూడా వెళ్ళు. ఎవడ్రా వాడు?
డాక్టర్ అలేఖ్య కావాలండి.
డాక్టర్ అలేఖ్య డ్యూటీ టైం అయిపోయింది.
ఆవిడ ఈ టైంలో ఎక్కడుంటారు?
ఓల్డ్ ఏజ్ హోమ్ లో వాలంటీర్ వర్క్ చేస్తుంది.
ఆహా, డ్యూటీ అయిపోయాక బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా వాలంటీర్ డ్యూటీ చేస్తున్నారంటే ఈవిడ బ్యూటీయే కాదు, బ్యూటీ.
బ్యూటీనా?
Good plus beauty is equal to beauty.
నువ్వు నాకు నచ్చావమ్మా, నా కొడుకుని చేసుకుంటావా?
నిన్ను ఇక్కడ వదిలేసిన కొడుకుని పెళ్లి చేసుకోమని చెప్తున్నావు. నువ్వు నచ్చావు, కావాలంటే నిన్ను చేసుకుంటాను.
ఏంటి నువ్వు పొద్దున్న లెగిస్తే ఎవరో ఒకరికి హెల్ప్ చేస్తావు, నువ్వు చేసేది కాకుండా మా అందరి చేత చేయిస్తావు.
మనం చేసిన హెల్ప్ ఊరికే పోదు, దేవుడు అకౌంట్లో రాసుకుంటాడు.
దేవుడి అకౌంట్ దేవుడు చూసుకుంటాడు. నువ్వు చేసే హెల్ప్ కి నీ వెనకాల పడే మగాళ్ళ కౌంట్ పెరిగిపోతుంది. ప్రతివాడు I love you అనుకుంటే వెనకాల వస్తున్నాడు.
నో అని చెప్తే వెళ్ళిపోతున్నారుగా.
ఆ నువ్వు అలాగే ఉండు, ఎవడొకడు వస్తాడు, నువ్వు నో అని చెప్పినా వెళ్ళడు, అప్పుడు తెలుస్తుంది.
Hi ladies.
Who is this?
Doctor Alekhya మీరే కదా?
కాదు, నేను.
మీరు అయి ఉండరులేండి, అమ్మాయి బాగుంటదని నర్సు చెప్పింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అమ్మాయే కాదు.
నేనే అలేఖ్య. మీరు?
నేనండి గుర్తుపట్ల రోడ్డు, వార్డు, గోల్డు.
మీరా? బాగానే రికవర్ అయ్యారు.
ఈ రికవరీకి కారణం మీ ఫేవరేనండి.
వావరైందండి. చేయి తీసి చైన్ ఇచ్చి ఇంక లాగిచ్చండి.
నేను దేవుణ్ణి పెద్దగా నమ్మనండి, కానీ మిమ్మల్ని చూశాక నమ్మాలనిపిస్తుంది.
ఎందుకని?
ఈ లెవెల్ క్రియేషన్ దేవుడు తప్ప ఇంకెవరూ చేయలేరండి. మీరు ఎప్పుడు పుట్టారో తెలియదు కానండి, ఎక్కడ పుట్టారో తెలుసండి.
ఎక్కడో
స్వర్గంలో. అక్కడి నుంచి పడ్డప్పుడు దెబ్బలేం తగలా కదండి?
చాలా వావరైందండి. ఇక చైనిచ్చి బయలుదేరండి.
ఇప్పుడే ఇచ్చేసి ఏం బాగుంటుందండి, ఎక్కడో దగ్గర కూర్చొని ఏదో కాఫీ లాగించేసి పిచ్చపాటి మాట్లాడేసుకుని అప్పుడిస్తే బాగుంటుందండి.
ఆరు ఫిల్టర్ కాఫీ.
నాకు కాఫీ అలవాట్లేదండి. బాబు దోసుందా?
బాబు కంచు, నీ బాడీకి పంచర్లు ఎలా పడ్డాయమ్మా?
సైకిల్ నాక పంచర్లు, రిపోర్టర్ల నాకు అడ్వెంచర్లు తప్పవు కదండి. ఏమండి మీ బుక్ పైన ఏదో ఉందండి.
ఏంటిది?
అందం. ఆ సీన్ చూస్తుంటే మా నాన్న గుర్తుకొస్తున్నాడండి. ఆయనకు ఒకసారి ఫోన్ చేసుకుంటా, మీ ఫోన్ ఇస్తారా? Thank you.
Hello ఒరే ఎదవా, ఏడున్నావురా?
hello నానా.
ఉద్యోగం పోయి పది రోజులైంది, ఏమైంది?
ఉద్యోగం దొరికింది నానా.
దొరికిందా? ఇప్పుడు నువ్వు నాకు బాగా నచ్చావురా.
ఒక అమ్మాయి పని మీద హైదరాబాద్ వచ్చాను.
ఓహో, పెళ్లి పని మీద కూడా ఉన్నావు అనమాట.
నానా.
ఏ నాన్నా?
ఇక్కడ ఒక బాబు వాళ్ళ బాబు పైన చూపించే ప్రేమను చూసి నువ్వు నాకు గుర్తుకొచ్చావు.
<laughs> అవునా నాన్నా?
నువ్వు ఉన్నావు.
నా పిరపైన వాత పెడతావా? ఫోన్ పెట్టాయి. చెచ్చే, మీరు నన్ను కాపాడి నాకు హెల్ప్ చేశారు. మీకు కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నాకు ఎవరైనా హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకి ఎంతైనా హెల్ప్ చేయడం నాకు ఇంతప్పటి నుంచి అలవాటు.
నాకెంత ప్రాబ్లం కూడా లేదు.
అంతే అంటారా? నేను లండన్ వెళ్ళొస్తా.
వాడిప్పట్లో నిన్ను వదలడే.
అదేంటి?
వాడు మాటలు వీసాలు తీసుకుని దేశాలు దాటుతున్నాయి. నా ఎనాలిసిస్ ప్రకారం వాడిని ఇష్టపడుతున్నాడు. వాడు ఇప్పుడు ఏవో కథలు చెప్పి మనల్ని వదలకుండా ఇక్కడే ఉండిపోతాడు. కావాలంటే చూడు.
అదేంటండి మీకు ప్రాబ్లం లేదంటారు? You're in deep trouble.
ఏం ట్రబుల్ నాన్నా?
ఎవరో మిమ్మల్ని ఫాలో అవుతున్నారండి. ఇందాక ఓల్డేజ్ హోమ్లో మీతో మాట్లాడేటప్పుడు ఎవడో ఒకడు దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నాడండి.
ఓ,
నేను వాడిని అక్కడ పెద్దగా పట్టించుకోలే. ఇప్పుడు నేను రెస్ట్ రూమ్ వెళ్ళినప్పుడు మళ్ళా కనిపించాడు.
ఆహా,
పట్టించుకోక తప్పలా.
నువ్వు తేడాగా ఉన్నావు, నిన్ను ఫాలో అవుతున్నాడేమో.
నాకు అదే డౌట్ వచ్చి వాడు చొక్కా పట్టుకున్నాను. వాడు పాకెట్లో నుంచి ఒక ఫోటో స్లో మోషన్లో కింద పడింది. ఆ ఫోటోలో ఎవరున్నారు తెలుసా?
మరి వాడేమయ్యాడు బాబు?
కింద పడిన ఫోటోలో మీరు చాలా అందంగా ఉన్నారండి. ఒక్క సెకండ్ దాన్నే చూస్తూ ఉండిపోయాను. ఆ గ్యాప్లో జంప్ అయిపోయాడు.
అయ్యో,
మరి ఫోటో ఏదమ్మా?
వాడు వెళ్ళిన వెంటనే సడన్గా ఒక పెద్ద గాలి వచ్చిందండి.
ఓ,
ఆ గాల్లో మీ ఫోటో. కానీ మీరేం కంగారు పడకండి. నా ఒంట్లో అణు అణువు మిమ్మల్ని కంటికి రెప్పలా, బెగ్గరికి చిప్పలా, పురుగుని కప్పలా అంటి పెట్టుకొని ఉంటుంది.
నాకెలాంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఉన్నా చూసుకోవడానికి పైన దేవుడున్నాడు.
దేవుడు మీకు విఐపి దర్శనం ఇచ్చి ఐసీలో పెట్టుకొని చూసుకుంటాడనుకుంటే ఓకే, బాయ్.
అది
మన ఇద్దరి మధ్యన ఏదో బంధం ఉన్నట్టుంది కదా.
దీని చైన్ ఇంకా నీ దగ్గరే ఉన్నట్టుంది కదా.
Chain super brain. <laughs> Please take it, bye.
బంధం అంట బంధం, గంధం రాస్తున్నాడు. వాడేవో ఫ్రాడ్ కథలు చెప్పి మనతో ఉండిపోదాం అనుకున్నాడు. నా ఫ్రాయిడ్ బ్రెయిన్ ఉపయోగించి వాడిని ఎలా పంపించానో చూసారా?
నువ్వు అటు చూసావా?
రండి, మీకోసమే రెండు నిమిషాలుగా వెయిట్ చేస్తున్నా. రండి.
మళ్ళీ ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు?
ఎలా వచ్చావనేది సిల్లీ క్వశ్చన్, ఎందుకు వచ్చావనేది వ్యాలిడ్ క్వశ్చన్. మసాలా దోశ మధ్యలో వదిలేసి మా ఊరు వెళ్దామని బస్ స్టాప్కి వెళ్ళాను. బస్ ఎక్కబోతుంటే అక్కడ వాడు నాకు తగిలాడు.
ఎవడు దీన్ని ఫాలో అయ్యేవాడా?
కాదు, నన్ను ఫాలో అయ్యేవాడు. నా అంతరాత్మ. నిన్ను కాపాడిన అమ్మాయిని కాపాడకుండా ఎలా వస్తావురా కఠినాత్ముడా అని నా అంతరాత్మ చెప్తే ఇక్కడికి రాక తప్పలేదు.
నువ్వు ఇంటికి వెళ్ళవే, వీడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఇంటికెళ్ళు.
ఒక్కరే వెళ్తున్నారు, తోడుగా రమ్మంటారా?
ఆగరా, ఇదిగో మా సంగతి నీకు తెలీదు. మాకు బాడీ గార్డ్స్ ఉన్నారు తెలుసా? వాళ్ళు వచ్చారనుకో నీ బాడీలో పోట్లన్నీ తీసేస్తారు.
అతికించడానికి డాక్టర్ ముందుగా.
నువ్వు ఇలా వినోరా, నీ పంచ.